హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలో అయితే చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి అయితే ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి బ్రో. ఈరోజు కుమారి నేనైతే తోటలోకి వచ్చాము. కూరగాయలు అయితే ఇంట్లోనైతే ఏం లేవు. కూరగాయలు ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పేసి అయితే వచ్చాము. చూద్దాం ఏమేమి ఉంటాయో. అక్కడక్కడ బెండకాయలు కూడా అవుతున్నాయి, అలాగే కొంచెం కాకరకాయలు కూడా అవుతున్నాయి, దోసకాయలు కూడా అవుతున్నాయి. ఏవి ఎక్కువ దొరుకుతాయో ఏందో మరి చూడాలి. గీతశ్రీకి అయితే దోసకాయలు అయితే అది దోసకాయలు అంటున్నాను, దోసకాయ పప్పు కూడా ఇష్టం, అలాగే బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టము.
బావ ఇది మట్టిలో పడిపోయింది. ఇగో.
మట్టిలో పడిపోయింది అది.
ఇగో.
మట్టి అంటుకున్నది కుమారి.
ఇది మనం చూడలే, పండిపోయి.
ఓహో, పడిపోయి పడిపోయి. అవునవునవును, బెండకాయలు దొరుకుతాయేమో. రెడ్ బెండకాయలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు కుమారి. ఇగో ఇగో కాకరకాయ
పెద్దవి పొడవు కొట్ట ఇవి.
చాలా పెద్దగా ఉంటాయి, పొడవుగా పెద్ద పెద్ద అవుతాయి ఇది. ఇగో ఇంకా స్టార్ట్ అయింది, ఒకటే అయింది ఇప్పుడు. ఇంకో చిన్నది వచ్చింది.
ఇగో బాబా, ఇగో ఇసుకలో పడి.
పాదులకి కొయ్యలు పెట్టాలి కుమారి. కొయ్యలు వేద్దామని చెప్పేసి కొయ్యలు కూడా రెడీగా ఉన్నాయి. అలాగని చెప్పేసి తీగ కూడా తెచ్చాను, కానీ మనకి తీరు తీరుబాటు అవ్వట్లేదు.
ఇగో బాబా కాకరకాయలు ఉన్నాయి.
తీసేలే కాకరకాయ తీసి. గీతాశ్రీ అయితే తిందో.
చేదు కదా అది.
నేను తిన్నాను అంటది. ఏయ్
ఇగో ఇది ఆల్రెడీ పండిపోవడానికి వస్తుంది.
పక్కనకు వచ్చింది. ఇగో కుమారి, ఇగో.
నీకు బావా ఇక్కడ దోసకాయ ఉంది, ఇగో పండిపోయింది.
ఓయ్, ఏది? జాగ్రత్త, తీగ తీగ కట్ అవ్వకుండా మంచి నీటి తీయ.
మీరు తీయండి అయితే.
ఆగు, ఇది ఉంది నా చేతిలోనే కట్టర్ ఉంది.
ఈ సంవత్సరం ఎక్కువ దోసకాయలు లేవు.
ఈ సంవత్సరం పెద్ద దోసకాయలు అయితే లేవు.
ఉమ్. చిన్నది ఉంది బావా. ఇక ఇవే వచ్చాయి బావా.
రెండు దోసకాయలు,
మన కాకరకాయలు,
రెండు కాకరకాయలు అన్నీ కలగూరలే దొరికాయి కుమారి, ఏవి ఎక్కువ లేదు.
ఉమ్.
పని చేయి కుమారి, దోసకాయ పచ్చడి అయితే చేయి కుమారి.
అలాగే.
గత సంవత్సరం తిన్నాము, మొన్న అయితే పప్పులు వేసావు, కానీ మరి దోసకాయ పచ్చడి అయితే తినాలని అయితే ఉంది.
సరే సరే సరే.
పద వెళ్ళిపోదాం.
ఉమ్, పదండి.
టైం కూడా అయింది భోజనానికి.
ఉమ్.
పచ్చడి చేసుకొని తినొచ్చు, పద.
ఉమ్.
చేసేద్దాం బావ.
చేసాయి. అర కేజీ ఉంటుంది కుమారి.
ఉంటుంది బావ.
అర కేజీ కాయ ఉంటుంది. సరే చేస్తే సరిపోద్ది మనకి ముగ్గురికి ఉన్న.
ముందు గీయాలి ఇది.
గీసే గీసేసే.
కడగాలి బావ.
కుమారి పచ్చడి సీన్ వచ్చినట్టు అన్నాడు.
వచ్చాయి బావ.
ఏడు తీసుకుంటావా?
తీసుకోవాలి. జీలకర్ర ఏటి లేవు, తెల్లుల్లి గట్ల లేదు, తెచ్చారేమో తీసుకోవాలి.
సరే అయితే వెళ్ళు. సరే. తెల్లులు లేవా?
తెల్లలు లేవట బావ, ఇవి జీలకర్ర ఆవాలు.
సరేలే, ఏమైనా ఉన్నాయి కదా వచ్చేలే.
కళాయి వేడెక్కాలి బావ. ఇక బావ కారం బదులు పచ్చిమిరపకాయలు వేసుకుందాం, టేస్ట్ కూడా బాగుంటుంది.
సరే కుమారి.
ఇక బావ జీలకర్ర.
అలాగే.
టమాటా మనం వేసుకోము బావా, పాప కూడా తింది. ఇది పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని
అవునవునులే, దోసకాయ అన్నది పులుపు ఎక్కువ ఉంటుంది కుమారి. మనది పాప ఏమొచ్చేసి పుల్లగుంటే ఎక్కువ తినదు.
ఎలాగేస్తేనే ఇష్టం పాప.
అవునా? కొంతమంది కుమారి వేసుకుంటారు అలాగా, కొంతమంది వేసుకోరు.
మనం దాంట్లో మనం ఉన్న దాంట్లో చేసుకోవడం.
కానీ టమాటా కూడా వేసుకుంటారు కొంతమంది, టేస్ట్కి పుల్లగుంటే
టమాటా వేసుకుంటారు, ఏదైనా వేసుకోవచ్చు. అసలు కొబ్బరి ముక్కలు, ప- పల్లీలు ఏవైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
బాగా జీడిపప్పు వేద్దాం, టేస్ట్ బాగుంటుంది.
జీడిపప్పు వేస్తావా? అయ్యో టేస్ట్ అయితే అదిరిపోవాలా కుమారి. వా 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 వా.
బాగా రుచి తగ్గ గడ్డ వేద్దాము.
సరే. ఫుల్ మెత్తగా అయిపోయింది. బా సూపర్గా ఉంది కుమారి, మంచి వాసన అయితే వస్తుంది. త్వరగా నాకు అన్నం పెట్టి, ఇంక లేట్ చేయకు, చాలా ఆకలేస్తుంది.
బావా తాలింపు పెట్టాలి.
తాలింపు పెడతావా?
లేకపోతే మీరు పెట్టి మాట్లాడు, తాలింపు పెట్టాలి ఇది.
తాలింపు పెట్టు. సరే అయితే తాలింపు పెట్టినాక తింటానులే.
లేకపోతే పచ్చి వాసన అయిపోతుంది.
సరే సరే.
ఇక బావా ఓ దీంట్లో తీస్తాను.
సరే,
తిను బావా.
చాలా బాగుంది Kumari. Super super, hundred hundred percent super ఉంది కుమారి. ఒకటి మన తోటలో పండిన దోసకాయ ఒకటి, ఇంకోటి ఏంటంటే జీడిపప్పు వేసావు. జీడిపప్పును దోసకాయ బా అదిరిపోయింది అసలు నిజంగాను. ఎవరు చేసుకున్నా కానీ నిజంగా ఇలాగా జీడిపప్పు దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది అసలు. అసలు దోసకాయే హైలైట్ టేస్ట్ అంటే మళ్ళీ ఇంకా దాంట్లో జీడిపప్పు పడితే ఇంకా ఉంటుందా? హైలైట్ కుమారి, చాలా చాలా బాగుంది అసలు నిజంగా అండి. ఇలాగైతే ఈ కాంబినేషన్లో ఏంటి జీడిపప్పు దోసకాయ ఈ రెండు పచ్చడి చేస్తే హైలైట్గా ఉంటుందండి. ఈరోజు అయితే మేమైతే కొత్తగా అనుకోవాలి, కుమార్ అంటే వాళ్ళ అమ్మగారు ఇంటికాడ అయితే చేసిందంట, వాళ్ళ నాన్న చేసే ఇచ్చారంట. అదే ఎప్పుడో ఇంచుమించు ఒక ఐదు సంవత్సరాల క్రితం చేశారంట. ఇప్పుడు మనకి అదే చేసి పెట్టింది. చాలా చాలా అయితే బాగుంది, మీరు కూడా చేయండి. ఇదండి ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే పాత మిత్రులు బాగానే చేస్తున్నారు, చాలా మంచి వీడియోలు బాగున్నాయి, మిరపకాయల బజ్జీలు బాగున్నాయి, అలాగే పాటలు బాగున్నాయి అనుకుని చాలామంది, అసలు ఎంతమంది అంటే ఎంత చాలామంది మనకు కామెంట్లు అయితే పెడుతున్నారు. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మీరు అలాగే కామెంట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో ఇంక మీ ముందుకు వస్తాను. Okay, bye.